రాష్ట్ర ప్రభుత్వం అన్నదాతకు రుణ విముక్తి చేయడంతో పాటు పార్టీ శ్రేణులు, రైతులు సంబరాల్లో మునిగిపోయారు. దీంతో సీఎం రేవంత్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహిస్తూ హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు నేడు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తూ రైతుల అకౌంట్లో లక్ష రూపాయలు జమ కానున్న నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు డిప్యూటీ సీఎం, స్థానిక ఎమ్మెల్యే చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు రైతులు, పార్టీ శ్రేణులు. ఈ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా jadcherla నియోజకవర్గంలోని కాకరజాల తాండాలో గిరిజన రైతులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. మరోవైపు jadcherla పట్టణ కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ కూడలిలో సీఎం రేవంత్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఇచ్చిన మాటకు కట్టుబడి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణ విముక్తి చేసినందుకు రైతులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. మరోవైపు మిడ్జిల్ మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసినటువంటి C M Revanth Reddy video conference speech కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి రైతు సోదరులతో కలిసి పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి మొదటి విడతలో రైతులకు లక్ష రూపాయల రుణమాఫీ చేశారని, అందుకు రైతులు సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకున్నారు రైతు సోదరులు.
वो फूल तो घड़ो ले तोड़ा कर कोई।
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, అనిరుద్ రెడ్డి గారి నాయకత్వం, మల్లు రవి గారి నాయకత్వం, భట్టి విక్రమార్క గారి నాయకత్వం.